ఆ ఎక్సైజ్ స్టేషన్లో పేరుకే కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం. స్టేషన్లో అన్ని నిర్ణయాలు అతను చెప్పినవే అమలవుతాయి. స్టేషన్కి అధికారి సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినా ఆ స్టేషన్లో పనులన్నీ కంప్యూటర్ ఆపరేటర్ చెప్పినట్లే జరుగుతాయి. ఆ కంప్యూటర్ ఆపరేటర్కు ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే సర్కిల్లో అనుమతులు ఉన్న మద్యం షాపుల నుండి అనుమతులు లేని బెల్ట్ షాపుల వరకు ఇచ్చే మామూళ్లు అతని కనుసన్నల్లోనే వసూలవుతాయి. అతని చేతుల మీదుగానే అధికారులకు అందుతాయనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఆ కంప్యూటర్ ఆపరేటరు ఎక్సైజ్ శాఖలో ప్రభుత్వ ఉద్యోగి అంటే అదీ కాదు, ఓ ప్రైవేటు ఉద్యోగి మాత్రమే. ఆ ఎక్సైజ్ స్టేషన్ ఎక్కడో కాదండి, మన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామంలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్. ఇది ఇందుకూరుపేట, తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాలకు చెందిన సర్కిల్ స్టేషన్.